Hi friends, welcome back to our channel. So ఈ వీడియో వచ్చేసి ధూల్‌పేట్లో ఉన్నటువంటి సుందర్ కళాకార్ గణేష్ ఐడల్స్ గురించి. సో లాస్ట్ వీడియో మీరు చూసినట్టయితే నేనైతే ganesh singh kalakaar అయితే కవర్ చేశాను. సో ఆ వీడియో చూడకపోయి ఉంటే చూడండి, పైన డిస్క్రిప్షన్లో, సారీ కింద డిస్క్రిప్షన్లో లింక్ వదులుతాను అండ్ పైన కార్డ్స్లో కూడా వదులుతాను. సో ఈ వీకెండ్ వచ్చేసి మనమైతే సుందర్ కళాకార్లో ఉన్నటువంటి విగ్రహాలు చూడడానికి అయితే వచ్చాము. సో సోది లేకుండా మనమైతే వీడియోలోకి వెళ్ళిపోదాము. వీడియో అయితే జబర్దస్త్ ఉంటుంది అండ్ విగ్రహాలు కూడా మస్తు ఉన్నాయి. లాస్ట్ వరకు అయితే చూడండి, ఎక్కడా స్కిప్ చేయకుండా. సో సోది లేకుండా let's get into the video.
Ganesh Singh Kalakar నుంచి కొంచెం ముందుకు వస్తే మీకు రైట్ సైడ్ ఒక కమాన్ కనిపిస్తుంది. ఆ రైట్ సైడ్ నుంచి నడుచుకుంటూ వెళ్ళిపోయి ఒక 200 or 300 meters నడుచుకుంటూ పోయి అక్కడి నుంచి లెఫ్ట్ తీసుకుంటే అండ్ లెఫ్ట్ తీసుకొని మళ్ళీ ఆల్మోస్ట్ ఒక 500 మీటర్స్ అయితే నడవాల్సి ఉంటుంది ఒకవేళ మీరు నడుచుకుంటూ వస్తే కనుక. సో అక్కడ మీకైతే సుందర కళాకార్ అని బోర్డు అయితే కనిపిస్తుంది. అక్కడే మన ఈ గణేష్ ఐడల్స్ అయితే యూనిక్ స్టైల్లో అయితే ఉంటాయన్నమాట. అండ్ నేను సుందర్ కళాకార్ గణేష్ ఐడల్స్ చూపించే కన్నా ముందు నేను వెళ్ళే దారిలో నాకైతే కొన్ని అద్భుతమైన ఐడల్స్ అయితే కనిపిస్తున్నాయి. సో ఆ ఐడల్స్ అయితే మీకు ఫస్ట్ చూపిస్తున్నాను చూడండి. సో ఇవే అన్నమాట ఆ ఐడల్స్. ఒక 5 ఐడల్స్ అయితే వీళ్ళు ఇక్కడ పెట్టారు. సమ్ బాబా పెయింట్స్ సంథింగ్ ఏదో వాళ్ళవి, అంటే సుందర్ కళాకార్ ఎలానో ganesh singh kalakaar ఎలానో ఇలా బాబా పెయింట్స్ అనే ఒకటి కూడా అలా అన్నమాట, ఓన్లీ ఈ గణేష్ ఐడల్స్ కోసం అని చెప్పేసి. సో చూడండి, చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. అండ్ నేను లాస్ట్ వీడియోలో చెప్పాను కదా మీకు, ఇక్కడ ఉన్నటువంటి ఎంబ్రాయిడింగ్ వర్క్కే వీళ్ళు మోర్ దెన్ 10,000 అయితే ఎఫర్ట్ చేస్తారు. సో ఒక్కొక్క విగ్రహం వచ్చేసి 50 నుంచి అయితే స్టార్ట్ ఉంటుంది. అంటే 50 అంటే 50 రూపీస్ కాదు, 50,000 అనమాట. సో 50,000 నుంచి అయితే స్టార్ట్ అవుతుంది. 50,000 నుంచి 5 lakhs వరకు, ఆ 10 lakhs వరకు విగ్రహాలు కూడా ఉంటాయన్నమాట ఇక్కడ. సో అందుకనే ధూల్పేట్లో విగ్రహాలు అంటే ఒక యునిక్ విగ్రహాలు కావాలి అని అంటే, unique ganesh ఐడల్స్ కావాలి అని అంటే ఓన్లీ ధూల్పేట్ని ప్రిఫర్ చేస్తారు. ఎందుకంటే చూడండి, ఆల్మోస్ట్ ఒక 30 ఫీట్ 40 ఫీట్ విగ్రహాలు కూడా ఇక్కడ దొరుకుతాయి అన్నమాట. సో అంత క్రేజ్ ఉంటుంది ఈ ధూల్పేట విగ్రహాలకి. అండ్ మీరు చూసుకున్నట్లయితే నార్మల్గా మన విలేజ్లో చూసే విగ్రహాలకి అండ్ ఇక్కడ ధూల్పేటలో చూసే విగ్రహాలకి చాలా డిఫరెన్స్ అయితే ఉంటుంది. అండ్ మీకు ఇక్కడ చూపించే ఇవి పెయింట్స్ ఉన్నాయి కదా, సో వీళ్ళు గణేష్ ఐడల్స్కి వేసే సమ్ ఐస్ కానీ బొట్టు కానీ, సో ఇవన్నీ ఉంటాయి కదా పెయింట్స్. సో ఆ పెయింట్స్, ఈ పెయింట్స్ యూజ్ చేసే ఆ పెయింట్ అయితే వేస్తారనమాట. అండ్ ఇక్కడ పంచలు ఇవి మొత్తం కూడా రియల్ పంచలు అవి అయితే ఉంటాయి. అండ్ ఒక ఎంబ్రాయిడింగ్ వర్క్ మాత్రము, ఎంబ్రాయిడింగ్ వర్క్ కూడా రియల్దే అది. సో చూడడానికి ఇంకా చాలా బాగుంటుంది. కానీ వీళ్ళు ఏంటంటే స్టిక్ చేస్తారనమాట.
ఎంబ్రాయిడింగ్ వర్క్ని ఆ తొండం పైన కానీ ఆ స్వామివారి మెడలో కానీ ఇలా అయితే స్టిక్ చేస్తారు, గమ్ పెట్టి అతికిస్తారు అనమాట. అండ్ పంచ ఎలా అంటే నార్మల్గా కట్టేస్తారు. సో చూడడానికి మీకైతే మీరు వెళ్ళి అలా చూడంగానే మిమ్మల్ని అయితే గ్రాప్ చేసుకుంటుంది అనమాట. ఎవ్రీ విగ్రహం కూడా చాలా సూపర్గా ఉన్నది. సో అంత అద్భుతంగా అయితే వీళ్ళు చేశారు. అండ్ ఈ బాబా పెయింట్స్ కతుక్కొనే మన సుందర్ కళాకార్ బోర్డు అయితే ఉంటుందన్నమాట. మీరు ఇక్కడ చూసుకోవచ్చు సుందర్ కళాకార్ అండ్ వాళ్ళ కాంటాక్ట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. ఒకవేళ మీరు ప్రీ బుకింగ్ చేసుకోవాలంటే వాళ్ళకి నెంబర్ అంటే I mean వాళ్ళకి కాల్ చేసి బుక్ అయితే చేసుకోవచ్చు నాకు తెలిసి. అండ్ నేను ఇప్పుడు సుందర్ కళాకార్ లోపలికి అయితే ఎంటర్ అవుతున్నా. నాకు లోపలికి వెళ్తుంటేనే గూస్ బంప్స్ వస్తున్నాయి, అంత అద్భుతంగా అయితే ఉన్నాయి ఒక్కొక్క విగ్రహము. అండ్ వీళ్ళ షెడ్ ఎంట్రన్స్లోనే లక్ష్మీనరసింహస్వామి భక్త ప్రహ్లాదుడు థీమ్ తోటి ఒక విగ్రహాన్ని చేశారు. అయ్యా మైండ్ పోయింది. సో మీరు చూసుకోవచ్చు ఇదంతా ఒకటే విగ్రహం అనమాట. సో ఈ వినాయకుడు అండ్ పక్కన లక్ష్మీనరసింహస్వామి అండ్ లక్ష్మీనరసింహస్వామి పక్కన భక్త ప్రహ్లాదుడు అయితే ఉంటారు. సో ఇక్కడ చూసుకుంటే మీరు ఈ డీటెయిలింగ్ ఎంబ్రాయిడింగ్ వర్క్ ఈ డీటెయిల్ చూసుకోండి, సూపర్బ్ ఉంది కదా. అండ్ రీసెంట్గా మహా అవతార్ నరసింహ మూవీ చాలా హిట్ అవుతుంది కదా. సో మంచి పాజిటివ్ టాక్ తోటి థియేటర్లో అలరిస్తుంది కాబట్టి మేబీ వీళ్ళు ఈ థీమ్ అయితే తీసుకొచ్చారని నేను అనుకుంటున్నా. సో చూడడానికి అయితే చాలా అద్భుతంగా ఉంది. అండ్ మీరు కూడా ఇంతవరకు మహావతార్ నరసింహ మూవీ చూడకపోయి ఉంటే కంపల్సరీగా థియేటర్స్కి వెళ్ళి చూడండి. వేరే వేరే సినిమాలు మనం నార్మల్గా చూడొచ్చులే కానీ ఇలాంటి సినిమాస్ అయితే మనం చూడలేము. సో కంపల్సరీ మీరైతే థియేటర్కి వెళ్ళే చూడండి, ఆ ఎక్స్పీరియన్స్ వేరే ఉంటుంది, సూపర్ ఉంటుంది, వెళ్ళి కంపల్సరీ చూడండి. అండ్ ఇప్పుడైతే ఈ గణేష్ వీడియో అయితే ఫుల్గా చూడండి. నెక్స్ట్ చూపించబోయే విగ్రహం చూసుకోండి. ఈ విగ్రహం అయితే సూర్యదేవుడి థీమ్ తోటి అయితే మనకైతే వీళ్ళు చేశారు. చూడడానికి చాలా బాగుంది. అండ్ మీకు ఒకటి చెప్పాలి, రీసెంట్గానే మనం 1000 సబ్స్క్రైబర్స్ని అయితే క్రాస్ చేసాము. So for that thank you so much. And మీరు ఇలానే సపోర్ట్ చేయండి, ఇంకా కూడా మంచి మంచి వీడియోలు అయితే నేను మీ ముందుకైతే తీసుకొస్తా. అండ్ ఈ వినాయకుడిని చూసుకోండి, చాలా అద్భుతంగా ఉంది. అండ్ ఈ వినాయకుడు పక్కన ఇంకొక విగ్రహం ఉంది, అదే సేమ్ ఎట్లుందంటే ఆ విగ్రహము ఒంటిపైన, వినాయకుడు ఒంటిపైన మొత్తం కూడా ఎంతమంది దేవతామూర్తులు ఉంటారో ఆ దేవతామూర్తులను అయితే వీళ్ళు ఇలా అమర్చారు. అండ్ ఆయన వినాయకుడు తొండం పైననేమో మహాదేవుడు శివుడు అయితే ఉన్నాడు. అండ్ ఒక సైడ్ ఏమో మొత్తం పాములు ఉన్నాయి. అండ్ ఇంకొక సైడ్ ఏమో ఇలా దోతులు సమ్ పూల ఇట్లా మాలలు ఉంటాయి కదా, సో అవైతే ఉన్నాయి. అండ్ మీరు ఇక్కడ ఈ ఎంబ్రాయిడింగ్ చూసుకోవచ్చు, ఇది కూడా చాలా అద్భుతంగా ఉంది. అండ్ ఇక్కడ పాములు చూడండి, సేమ్ రియలిస్టిక్ స్నేక్స్ ఎట్లుంటాయో అట్లయితే ఉన్నాయన్నమాట.
అంటే నాకైతే అట్లా అనిపించింది, మీకు ఎట్లా అనిపించిందో నాకు తెలియదు. ఎందుకంటే వీడియోలో చూస్తున్నారు, వీడియోలో చూసిన దానికి అండ్ రియల్గా మీరు అక్కడికి వెళ్ళి చూసిన దానికి చాలా అంటే చాలా డిఫరెన్స్ ఉంటుంది. అండ్ ఇక చూడండి వినాయకుడి బొజ్జ గణపయ్య బొజ్జ పైన చూడండి హనుమాను అండ్ అటు పక్కన ఇంకా వారాహి దేవుడు. సో వీళ్ళందరూ అయితే ఉన్నారనమాట. చూడడానికి చాలా చాలా అంటే బాగుంది. అంటే నేను ఎందుకు ఇంతగానం బాగుంది బాగుంది అంటున్నాను అని అంటే అది బాగుంది కాబట్టి. ఎందుకంటే నేను ఇంతవరకు ఎప్పుడు కూడా ఇలాంటి విగ్రహాలు అయితే ఎక్కడా చూడలేదు. ఫస్ట్ టైం నేను చూస్తున్నాను కాబట్టి థ్రిల్ ఫీల్ అవుతున్నా. సో అందుకని నేను ఎన్నిసార్లు బాగుంది బాగుంది అని అయితే చెప్తున్నా. అండ్ వీటన్నిటి పక్కన పెడితే ఇంకొక విగ్రహం ఉంటుంది భయ్యా ఈ సుందర కళాకారులో, అసలు సూపర్ ఉంటుంది. అండ్ ఇక్కడ తొండం పైన చూడండి మన పూరి జగన్నాథుని కూడా వీళ్ళు ఇక్కడ ప్లేస్ చేశారు. సో సూపర్ ఉంది చూడడానికి, చాలా బాగుంది. అండ్ గణపతి చెవులలో కూడా చూడండి అమ్మవారి విగ్రహాలు కూడా పెట్టారు. అండ్ ఆ కళ్ళల్లో అండ్ ఆ అట్రాక్షన్ చూడండి చాలా అద్భుతంగా ఉంది. అండ్ ఇక్కడ చూసుకుంటే ఇంకొక విగ్రహం ఉంది కదా, ఈ విగ్రహము ఇగో ఇది బొజ్జ గణపయ్య బొజ్జ అనమాట. సో బొజ్జ పైన ఇది ఎంబ్రాయిడింగ్ వర్క్. అండ్ ఈయన తొండెం పైన మన దత్తాత్రేయ స్వామి అయితే ఉంటారు. సో చూడడానికి అది కూడా చాలా అద్భుతంగా ఉంది. అండ్ ఈ సుందర్ కళాకార్ మీరు ఎంట్రన్స్ లోకి వెళ్ళగానే ఫస్ట్ అయితే మీకు ఇదే కనిపిస్తుంది. సో చాలా అద్భుతంగా ఉంటుంది అనమాట. సో చూసేయండి. జనాలు చూసారా, జనాలు అయితే చాలా మంది అయితే వస్తున్నారు. అందరు కూడా బుక్ చేసుకుని అయితే వెళ్ళిపోతున్నారు.
మ్యాక్సిమం చాలా వరకు అయితే వ్లాగర్స్ అండ్ జస్ట్ చూడడానికి వచ్చిన వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు. బుక్ చేసుకోవడానికి వచ్చిన వాళ్ళు చాలా తక్కువ మంది. అండ్ ఇక్కడ మీకు ఒకటి చెప్పాలి ఏంటంటే కర్ణాటక నుంచి, తమిళనాడు నుంచి, సూర్యాపేట నుంచి, తొర్రూరు నుంచి, ఇక్కడ మన ఆంధ్ర నుంచి ఎక్కడెక్కడి నుంచో వస్తున్నారు అనమాట ఈ విగ్రహాలను తీసుకెళ్ళడానికి. అండ్ హైదరాబాద్లో ఉన్న పీపుల్స్ కూడా, అంటే లోకల్స్ కూడా ఈ ధూల్పేటలో ఉన్న విగ్రహాలను తీసుకోవడానికి చాలా అంటే చాలా ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. ఎందుకు అని అంటే ఇక్కడ యూనిక్ స్టైల్ తోటి ఉంటాయి అనమాట. అండ్ యూనిక్ స్టైల్ అంటే మీరు మళ్ళీ బాహుబలి, పుష్ప ఇలాంటి అనుకున్నారు, అలా కాదు. సో సేమ్ మన దేవుడి రూపమే, కానీ ఒక కొత్త స్టైల్లో అయితే ఉంటుందన్నమాట. సో ఇవి అయితే ఇక్కడ మన సుందర్ కళాకారులు అయితే అయిపోయింది. నెక్స్ట్ అయితే ధ్రువ్ సింగ్ కళాకారుకి వెళ్దామని చెప్పేసి వెళ్తున్నా. సో నేను నడుచుకుంటూ వెళ్తుంటే ఒక తమ్ముడు హాయ్ చెప్పిండు, నాకు మంచిగా అనిపించింది. ఇంతవరకు మన వీడియోలో ఎవరు కూడా హాయ్ చెప్పలేదు. అండ్ నేను ధ్రువ్ సింగ్ కళాకారుకి వెళ్తుంటే పక్కన ఇంకొక షెడ్ అయితే ఉందన్నమాట. అంటే ఈ ధూల్పేట మొత్తం ఇవే షెడ్స్ ఉంటాయి, గణపతి షెడ్సే ఉంటాయి అనమాట. సో నాకు ఇక్కడ విగ్రహాలను చూసినమ్మంటే నాకు ఏమనిపించింది అంటే లాస్ట్ టైం నేను గన్ ఫౌండరీకి వెళ్ళి అక్కడ గణపతులను చూడనీకి వెళ్ళాను అనమాట. సో నేను అది కూడా వీడియో తీశాను. ఆ వీడియో మీరు ఇప్పటివరకు చూడకపోయి ఉంటే పైన కార్డ్స్లో వదులుతాను, అక్కడి నుంచి చూడండి. సో సేమ్ ఆ విగ్రహాలు లాగానే ఈ విగ్రహాలు అనిపించినాయి. ఓకే, లాస్ట్ టైం ఇక్కడ నుంచే తీసుకెళ్లారా అన్నట్టయితే నాకు అనిపించింది. సో అందుకని మీకు ఇది ఒకసారి చూపిద్దామని చెప్పేసి అయితే చూపిస్తున్నా, ఒకసారి చూడండి. బైక్ ఒక దగ్గర పార్క్ చేసి ఈ షెడ్స్ అన్ని తిరుగుతున్నా అనమాట నేనైతే. సో నేను ధ్రువ్ సింగ్ కళాకార్ దగ్గరికి వచ్చిన మీకు ఆ షెడ్ చూపిస్తాను చూడండి ఏ విధంగా ఉంటుందో. నేను ఇప్పటివరకు చూసిన షెడ్స్లో చాలా పెద్దగా అనిపించిన షెడ్ అయితే ఇదే అనమాట, ఈ ధ్రువ్ సింగ్ కళాకార్. లోపల అసలు విగ్రహాలు ఎట్లున్నాయో చూద్దాం నడవండి. సో మనం వెళ్తుంటే వీళ్ళు అచ్చేస్తున్నారు అనమాట. అంటే విగ్రహాలు ఎట్లా తయారు చేస్తారు అని అంటే ఇలా అచ్చులేసి తయారు చేస్తారు. అండ్ వీళ్ళు యూజ్ చేసే ఆ మట్టి ఉంది కదా, సో దాన్ని ఏమంటారు నాకైతే అంత ఐడియా లేదు, అదొకటి. అండ్ ఈ పీచు ఉంది కదా, సో ఈ పీస్ తోటి అయితే దాన్ని అట్లా చేసి అచ్చు పెడతారు అనమాట. ఫస్ట్ ఈ అచ్చుని మళ్ళీ అది ఆరిన తర్వాత అచ్చు బయటికి తీస్తారు. సో తీసి ఒక్కొక్క పార్ట్ అన్నమాట, ఒక్కొక్క పార్ట్ తీసి వినాయకుడిలాగా ఇట్లా అతికిస్తారనమాట. సో మీరు చూసుకుంటే ఆ మట్టి ఇగో ఇది ఈ పీసు, ఈ కొబ్బరి పీసో మరి ఏం పీసో చాలా మెత్తగా అయితే ఉందన్నమాట అది. అండ్ మీరు ఇక్కడ చూసుకోవచ్చు వెల్డింగ్ ఎట్లా పెడుతున్నారో, ఈ ఇనుప రాడ్లు పెట్టి వెల్డింగ్ అయితే పెడుతున్నారు. అండ్ ఇగో ఇక ఈ అన్న పట్టుకున్నాడు చూడండి, ఒక కాలు అనుకుంటా అది. సో అట్లా ఏ పార్ట్కి ఆ పార్ట్ ఫస్ట్ వీళ్ళు తయారు చేసిన తర్వాత వీటన్నిటిని కూడా ఒక సింహాసనం అది ఒకటి ఉంటది కదా, స్వామివారు కూర్చున్న కుర్చీ కానీ లేకపోతే ఆయన వాహనం కానీ ఏదో ఒకటి ఉంటది కదా, సో దానిపైన డైరెక్ట్ ఇట్లా పార్ట్స్ పార్ట్స్ అతికిస్తారనమాట. ఇగో మీరు చూసుకోండి, ఫస్ట్ ఇప్పుడు కాలు అతికిస్తున్నారు. అండ్ నెక్స్ట్ ఇంకొక కాలు తీసుకొస్తారు, ఆ కాలు కూడా అతికిస్తారు. నెక్స్ట్ చేతులు, తర్వాత తలకాయ. సో ఇట్లా ఆర్డర్ ఏదైనా కానీ ఇక అతికియడం మాత్రం ఇదనమాట ప్రాసెస్. సో మీకు ఒక ఐడియా వచ్చి ఉంటుంది.
సో మొత్తం పార్ట్స్ అన్ని అతికిచ్చిన తర్వాత వీళ్ళు చూడండి ఇక్కడ సంథింగ్ ఏదో అయితే చేస్తున్నాడు మనోడు. అంటే స్మూత్నెస్ కోసం అనుకుంటా ఇది. స్మూత్నెస్ కోసము వీళ్ళు సమ్ ఏదో అవి మన గమ్ లాంటిది అతికిచ్చి అండ్ పైన వైట్ పేపర్ లాంటిది ఒకటి పెట్టి ఎక్కడ కూడా మన డ్యామేజెస్ కానీ ఎక్కడ కూడా కొంచెం ఇట్లా డ్యామేజ్ అయ్యి కొన్ని ఇట్లా పర్రెలు వారి వస్తాయి కదా, సో అవి ఏవి రాకుండా కూడా మంచిగా వీళ్ళు పెయింట్ బ్రష్ తీసుకొని మొత్తం కూడా లోపలికి ఇట్లా ఒత్తుకుంటూ అయితే చూపిస్తున్నారు, చేస్తున్నారు. సో చాలా బాగా అనిపించింది. అంటే ఫస్ట్ టైం నేను గణపతిని చేసుడు చూసుడు, అంటే నా చిన్నప్పటి నుంచి ఎప్పుడు కూడా చూడలేదు. సో ఇంకా మనం లోపలికి వెళ్తుంటే వీళ్ళు చూసుకోవచ్చు, మన ధ్రువ్ సింగ్ కళాకారులు కూడా బుకింగ్స్ అయితే స్టార్ట్ అయిపోయినాయి. చాలా మంది వస్తున్నారు, బుకింగ్ చేసుకుంటున్నారు. అండ్ మన ఎంట్రీ గణపతి చూడండి ఏ విధంగా ఉందో. ధ్రువ్ సింగ్ కళాకారులో వినాయకుడి విగ్రహాలతో పాటు ఆల్రెడీ అమ్మవారి విగ్రహాలు కూడా స్టార్ట్ అయిపోయాయి. అంటే వినాయకుడి విగ్రహాలు అంటే I mean Vinayaka Chavithi అయిపోయిన తర్వాత నెక్స్ట్ వచ్చేది దసరానే కదా, అమ్మవారిని కూడా నిలుపుకుంటారు కదా. సో అమ్మవారి విగ్రహాలు కూడా ఆల్రెడీ తయారీకి స్టార్ట్ అయ్యాయి అనమాట. అండ్ అమ్మవారికి చేతులు కానీ, సో ఇక్కడ చేతులు ఇంకేం పెట్టలేదు చూడండి. సో ఆ చేతులు, ఆ ఆయుధాలు ఇవన్నీ కూడా మనకి అచ్చేసి పెట్టారు. సో నెక్స్ట్ వాటిని మొత్తం కూడా స్టిక్ చేస్తారనమాట ఆ విగ్రహానికి. అండ్ మోస్ట్ అట్రాక్షన్ ఏంటంటే ధ్రువ్ సింగ్ కళాకారులో ఇంకొక విగ్రహం ఉంది, అది చూపిస్తాను చూడండి, మీరు కూడా మస్తు సర్ప్రైజ్ అవుతారు చూడండి. గైస్ చూసిరు కదా ఆ పెద్ద విగ్రహాన్ని, వినాయకుడి విగ్రహాన్ని, మీకు ఎలా అనిపించింది నాకైతే కామెంట్ రూపంలో కంపల్సరీ తెలియజేయండి. నాకైతే సూపర్ అనిపించింది. ఫస్ట్ టైం నేను అంత పెద్ద విగ్రహం అంటే ఖైరతాబాద్ తర్వాత మళ్ళీ అంత పెద్ద విగ్రహం చూడడం అయితే ఇదే ఫస్ట్ టైం. అండ్ ఆ విగ్రహానికి మళ్ళీ ఫలితాలు ఉండడం ఇంకా గ్రేట్ అన్నమాట. సో విగ్రహాలు అయితే ఇవి ధ్రువ్ సింగ్ కళాకారులు. అండ్ నెక్స్ట్ ఇక్కడ విగ్రహాలు తయారు చేస్తున్నారు కదా, సో అది చూపిస్తాను చూడండి. అండ్ చాలా వరకు కూడా ఇంకా పెయింటింగ్స్ పూర్తి అవ్వలేదు, జస్ట్ వైట్ క్లే ఒకటి అది ఆ మట్టితో చేసి జస్ట్ అట్లనే ఉంచారు. అండ్ ఇంకా పెయింటింగ్ వర్క్స్ అయితే జరుగుతున్నాయి. అండ్ ఇంకా షైనింగ్ కూడా, అంటే విగ్రహాలని షైన్ చేస్తారు కదా, సో ఆ వర్క్స్ పెయింటింగ్ వర్క్స్ అయితే ఇక్కడ జరుగుతున్నాయి. నేను మీకు అవి చూపిస్తాను చూడండి. యాక్చువల్లీ ఇక్కడ చాలా విగ్రహాలు అయితే ఉన్నాయి. మీకు కావాలి అనుకుంటే కంపల్సరీ మీరైతే ధూల్పేటకు వచ్చి ఇక్కడ ఆర్డర్ తీసుకోవచ్చు. సో అన్ని కూడా బాగున్నాయి. ఇప్పుడైతే ప్రస్తుతానికి అయితే సూపర్ ఉన్నాయి. అండ్ ఇంకా కలర్స్ వేసిన తర్వాత ఇంకా బాగుండొచ్చు. ఇగో మీరు ఇక్కడ చూసుకోండి, ఇంకొకటి కూడా ఇట్లా నిలబడి నేను మీకు చూపించాను కదా, ఒక విగ్రహం ఉంటుంది అని, అంటే మీరు సర్ప్రైజ్ అవుతారని చెప్పిన కదా విగ్రహము. సో ఆ విగ్రహాలే ఇక్కడైతే చాలా తయారు చేస్తున్నారు. ఇట్లా నిలబడి ఉన్న విగ్రహాలే ఎక్కువ తయారు చేస్తున్నారు అనమాట. సో అన్న చూడొచ్చు, మనకైతే ఇక్కడ పెయింట్ వేస్తున్నాడు. ఫస్ట్ ఆ పెయింట్ వేసిన తర్వాత దానిపైన ఇంకా కిరీటంకి ఏ కలర్ రావాలి, ఎంబ్రాయిడింగ్కి ఏం రావాలి, అండ్ ఎంబ్రాయిడింగ్ రియల్ పెట్టాలా లేకపోతే నార్మల్ పెయింటే చేయాలా, సో అవన్నీ కూడా డిసైడ్ చేస్తారనమాట. సో ఇక్కడ చూసుకోవచ్చు, చిన్న చిన్న విగ్రహాల నుంచి పెద్ద పెద్ద విగ్రహాల వరకు అన్ని కూడా అవైలబుల్ ఉన్నాయి ఇక్కడ. సో ఇంకెందుకు ఆలస్యం, ధూల్పేటకు రండి, విగ్రహాలను తీసుకోండి, ఇంటికి వెళ్ళండి. గణేష్ పండుగ ఎలాంటి లొల్లి లేకుండా మంచిగా సెలబ్రేట్ చేసుకోండి. సో ఇలాంటి వీడియోస్ ఎవ్రీ వీకెండ్ మన ఛానల్లో అప్లోడ్ చేస్తాను. సో అవన్నీ మీకు పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ రావాలంటే ఫస్ట్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే ఆన్ చేసి పెట్టుకోండి. అండ్ ఈ వీడియోకి అయితే ఇంతే. నెక్స్ట్ వీకెండ్ ఇంకొక మంచి వీడియో తోటి కలుద్దాం. Until then bye.